క అక్షరంలో చాలా ప్రత్యేకమైన డ్రాయింగ్ ఒకటి ఉంది. మన స్కూల్ పిల్లలకి మరియు కాలేజ్ స్టూడెంట్స్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ లోకంలో మనం ద్వేషించిన మనల్ని ప్రేమించే వారు ఎవరైనా ఉన్నారంటే అది అమ్మ మాత్రమే. అటువంటి అమ్మ డ్రాయింగ్ని మనం ఈ క అక్షరంతో మనం చేయబోతున్నాం. ఈ వీడియో ముఖ్యంగా స్కూల్ పిల్లలకి అలాగే కాలేజ్ స్టూడెంట్స్కి అర్థమయ్యే విధంగా ఉండాలని నేను మన తెలుగు క అక్షరాన్ని నేను వాడి అమ్మ డ్రాయింగ్ని చేయబోతున్నా. చాలా సింపుల్గా ఉంటుంది. అమ్మ గర్భంలో ఉన్న బిడ్డకు నేనున్నానంటూ భరోసానిస్తూ తన జీవితాన్ని పిల్లల కోసమే అర్పిస్తున్న తల్లి చిత్రమే మన ఈ కాన్సెప్ట్. ముందుగా నేను అమ్మ ముఖాన్ని డ్రాయింగ్ చేస్తున్నా. బిగినర్స్ ముఖం డ్రాయింగ్ చేసేటప్పుడు సరిగ్గా రాలేదని చెప్పి ఇబ్బంది పడుతుంటారు. నేను చేయగలను అని గట్టి నమ్మకం ఉంటే 1-2 సార్లు ప్రాక్టీస్ చేస్తే నాకన్నా అందంగా మీరు డ్రాయింగ్ చేయగలరు. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే 2 సార్లు కానీ మీరు మంచిగా ప్రాక్టీస్ చేస్తే మూడోసారికి మీరు నాకన్నా అందంగా మీరు డ్రాయింగ్ చేయగలరు. అమ్మ ఒకవైపు నిల్చున్నట్టు మనం డ్రాయింగ్ చేస్తున్నాం ప్రజెంట్. నేను చాలా సింపుల్గా ఫేస్ డ్రాయింగ్స్ అయితే మీకు అర్థమయ్యే విధంగా నేను డ్రాయింగ్ చేశాను. నేను అమ్మ ముఖాన్ని వేసుకున్న తర్వాత ఒక చేయి అమ్మ తన నడుముపై వేసుకున్నట్టు మనం డ్రాయింగ్ చేసుకుందాం. ఎంతో కష్టం వస్తే తప్ప తన చెయ్యి నడుముపై పెట్టుకోదు మన అమ్మ. చాలా సింపుల్గా నేనైతే అమ్మ చేయి డ్రాయింగ్ మనం వేసేసుకున్నాం. అమ్మ చేయిని మనం చాలా సింపుల్గా వేసుకున్నాం. మన ప్రేమ మందిరమైన అమ్మ గర్భగుడిలో ఒక శిశువు ఉన్నట్లు మనం చాలా సింపుల్గా ఇప్పుడు డ్రాయింగ్ చేసి మీకు చూపిస్తాను నేను. డ్రాయింగ్ పూర్తిగా చూస్తే మీకు మన కాన్సెప్ట్ అనేది మీకు అర్థమవుద్ది. సగం సగం చూసే వాళ్ళకైతే నేను ఏం వేస్తున్నాను అనేది ఎవరికి అస్సలు అర్థం ఏమి కాదు. గర్భగుడిని అయితే నేను చాలా సింపుల్గా గీసేసుకున్నా, గర్భంలో ఒక శిశువు ఉన్నట్టు. అలాగే అమ్మ మెడను గీసుకుంటున్నా. అమ్మ వెనుక భాగాన్ని కూడా నేను చాలా సింపుల్గా గీసేసుకుంటున్నాను. ఎండనక వాననక ఎన్నటికీ అలసిపోని అమ్మ కాళ్ళను మనం చాలా సింపుల్గా డ్రాయింగ్ చేసుకుందాం. కాన్సెప్ట్కి తగినట్టుగా అమ్మ తలపై కట్టెలు మోసుకుంటూ రాళ్ళ ఉన్న కొండపై ఎక్కి తన గ్రామానికి వెళ్తున్నట్టుగా మనం డ్రాయింగ్ చేసుకుందాం. ఒక కాలు ఎత్తి రాయిపై పెట్టినట్టు, ఇంకొక కాళ్ళు నేలపై పెట్టినట్టు మనం చాలా సింపుల్గా డ్రాయింగ్ చేసుకుందాం. మీకు అర్థమయ్యే విధంగా నేను చేసి చూపిస్తున్నా. చాలా సింపుల్గా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీరు ఒకసారి ప్రాక్టీస్ చేస్తే అప్పుడు మీకు అనిపిస్తుంది, ఎస్, ఈ వీడియోలో మనకి ఏదైనా ఒక ఉపయోగం ఉంది అంటారు. నేనైతే రెండు పాదాలను అయితే నేను చాలా సింపుల్గా వేసేసుకున్నా. అమ్మ కట్టెలు మోస్తూ రాళ్లపై నడుస్తున్నట్టుగా మనం కొన్ని రాళ్ళనైతే చక్కగా గీసేసుకుందాం. బిగినర్స్కి అయితే మన వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే నేను కొన్ని రాళ్లను కూడా నెమ్మదిగా నేను గీసేసుకుంటున్నా. మీరు కూడా అదే విధంగా వేయండి, చాలా అందంగా ఉంటుంది. రాళ్లపై మనం చెప్పులు వేసుకొని నడడం అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ అప్పటి కాలంలో అయితే చెప్పులు లేకుండా రాళ్లపై వెళ్ళి కట్టెలు మోసుకోవడం కానీ వేరే ఇతర పనులు కానీ చేయడం కానీ చేసేవాళ్ళు. చాలా సింపుల్గా అమ్మ రెండో చేయిని మనం కట్టెలు పట్టుకున్నట్టుగా డ్రాయింగ్ చేసుకుందాం. చాలా సింపుల్గా ఉంటుంది. నేను ఏ విధంగా అయితే లైన్స్ గీస్తున్నానో అదే విధంగా గీయండి. చాలా సింపుల్ అసలు. అమ్మ చేయిని మనం చాలా సింపుల్గా ఇప్పుడైతే డ్రాయింగ్ వేసుకున్నాం. ఇప్పుడు అమ్మ తలపై ఉన్న కట్టెలను అయితే మనం డ్రాయింగ్ చేసుకుందాం. కా ఒత్తు ఉంది కదండి, ఆ ఒత్తిని నేను తాడు విధంగా మలుచుకున్నా. తరువాత అదే ఒత్తుతో నేను కట్టెల్ని చాలా సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా కట్టెలను అయితే నేను డ్రాయింగ్ చేస్తున్నా. చాలామంది బిగినర్స్ అయితే కట్టెలు వేయడం అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ వస్తుంటాయి అన్నమాట. కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఏ విధంగా కట్టెలు వేస్తే బాగుంటుంది, లేదంటే ఏ విధంగా మనం డ్రాయింగ్ చేస్తే బాగుంటుందని కన్ఫ్యూజ్ ఉంటారు. మన ఛానల్ ద్వారా ఏంటంటే ఆ కన్ఫ్యూజన్ అనేది అస్సలు ఉండదు. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఏ విధంగా మొదలు పెట్టాలి, వీడియోని మనం ఏ విధంగా వీడియోస్కి మంచి లుక్స్ తీసుకొని రావాలి, అలాగే కొత్తగా క్రియేటివ్గా మనం డ్రాయింగ్ చేయాలంటే తప్పకుండా మన డ్రాయింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రతి ఒక్క వీడియోని మీరు పూర్తిగా చూసినట్లయితే మీకు ఈ వీడియోస్ చాలా ఉపయోగపడతాయి. అమ్మ తలపై కొన్ని కట్టెలను అయితే మనం వరుసగా కొన్ని కట్టెలను అయితే చాలా సింపుల్గా గీసేసుకుంటున్నాం. నాన్న 60 ఏళ్ళకే రిటైర్ అవుతారు, కానీ అమ్మ ఎప్పటికీ కాదు. అమ్మ తన భర్త కోసం పనిచేస్తుంది, తన పిల్లల కోసం పనిచేస్తుంది, తన మనవళ్ళ కోసం అని పనిచేస్తుంది. అమ్మ మన అందరి కోసం పనిచేస్తుంది. మనం కూడా మన అమ్మకు వీలైనంత పనిలో సహాయపడదాం. కట్టెలు రెండు విధాలుగా మనం డ్రాయింగ్ చేసుకోవచ్చు. ఒకటి నిలువుగా తిన్నగా మనం వేసుకోవచ్చు, రెండోది నేను వేసే ప్రాసెస్ కూడా వేసుకోవచ్చు. మనం వేసుకున్న ప్రాసెస్లో ఏంటంటే కొంచెం అట్రాక్టివ్ లుక్ అయితే కనిపిస్తుంది కట్టెల్లాగా. నిలువుగా వేసే కట్టెలను అయితే ఓల్డ్ మోడల్గా కనిపిస్తుంది, మనకి అంత లుక్ అయితే అనిపించదు డ్రాయింగ్కి. అమ్మ కడుపులో బిడ్డను మోస్తూ తలపై కట్టెలను పట్టుకొని అమ్మ గ్రామానికి వెళ్తున్నట్టుగా మనం చాలా సింపుల్గా స్టెప్ బై స్టెప్గా డ్రాయింగ్ చేసుకుంటున్నాం. మొత్తానికైతే అమ్మ తలపై ఉన్న కట్టెల్ని మనం చాలా సింపుల్గా డ్రాయింగ్ చేసుకున్నాం.
పిల్లలే తన జీవితం అనుకుంటూ ఉపాధి కోసం తల్లి కట్టెల కోసం అడవికి వెళ్ళి కొండలపైనున్న రాళ్లపై నడిచి వస్తున్న దృశ్యాన్ని మనం చాలా చక్కగా మరియు అందంగా అయితే డ్రాయింగ్ వేసుకున్నాం. ఇంకొంచెం క్రియేటివిటీతో మనం పక్కన ఒక చెట్టును కూడా చాలా సింపుల్గా డ్రాయింగ్ చేసి నేను మీకు చూపిస్తా. చెట్టుకి ఎంత సంస్కారమో కదా, ఎందుకంటే రాళ్ళు రప్పలతో కొట్టినా నీడనివ్వడం మాత్రం మరువదు. అందుకే సృష్టిలో అమ్మకు ప్రతిరూపం చెట్టు అని అంటారు. ఒకే వీడియోలో 5 డ్రాయింగ్స్ అయితే మనం చాలా సింపుల్గా గీసుకుంటున్నాం. కట్టెలు కూడా మనం సింపుల్గా గీసేసుకున్నాం. అలాగే అమ్మ చిత్రాన్ని కూడా మనం చాలా సింపుల్గా గీసేసుకున్నాం. అమ్మ కడుపులో ఉన్న బిడ్డని కూడా మనం చాలా సింపుల్గా గీసేసుకున్నాం. అమ్మ కాళ్ళ కింద ఉన్న రాళ్ళను కూడా ఈజీగా గీసేసుకున్నాం. అలానే చివరిది మనం చెట్టును కూడా చాలా సింపుల్గా గీసుకుందాం. చెట్టు వేయడం అనేది బిగినర్స్కి అయితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నేను వేసే మెథడ్ కానీ మీరు యూజ్ చేసినట్టయితే అస్సలు కష్టంగా ఉండదు. మీరు ఏ వీడియోలో చెట్లు వేయాలన్నా లేదా సింపుల్గా మీరు చెట్టు వేయాలన్నా మీరు ఈ విధంగా చాలా సింపుల్గా మీరు డ్రాయింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా సింపుల్గా మనం చెట్టు కొమ్మల్ని చాలా సింపుల్గా గీసేసుకుందాం. నేను ఏ విధంగా గీస్తున్నానో అదే విధంగా గీయండి. చెట్టు ఆకారం అయితే చూడడానికి చాలా బాగుంటుంది. అలాగే వేయడానికి కూడా మీకు చాలా సింపుల్గా ఉంటుంది. డ్రాయింగ్స్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ మీలో ఉంటే నేర్పించడానికి అంతకు మించి అయితే నాకు ఇంట్రెస్ట్ ఉంది. ఇలాంటి క్రియేటివిటీస్ ఐడియాస్ అయితే నా దగ్గర చాలా ఉన్నాయి. రోజుకు ఒక వీడియో నేను చాలా సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా అయితే నేను తెలుగు ఓన్ వాయిస్తో ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో అయితే నేను డైలీ పోస్ట్ చేస్తాను. నేను మన డ్రాయింగ్లో ఫైనల్ లుక్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఇప్పుడు నేను కనుబొమ్మనైతే గీసుకుంటున్నా. తెలుగు కా అక్షరంతో మనం ఇంత అందమైన డ్రాయింగ్ అయితే మనం చాలా సింపుల్గా వేసేసుకున్నాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.